కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.
ఆర్యవైశ్యులకు తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర తెలిపారు. ఆదివారం రాత్రి కావలి పట్టణంలోని బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో తెలుగు మహిళా రాష్ట్ర కార్యదర్శి పోతుగంటి అలేఖ్య అధ్యక్షతన జరిగిన ఆర్యవైశ్యుల వ్యాపార వర్గాల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా ఆర్యవైశ్య నాయకుడు, కావలిపట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ ఏఎంసీ చైర్మన్ గ్రంథి యానాది శెట్టి చిత్రపటానికి నివాళులర్పించారు.
నేను దాదాపు 25 సంవత్సరాలుగా వేణన్న రెండోసారి పోటీ చేసినప్పటి నుంచి కావలి రాజకీయాల్లో పరిచయం ఉంది. 2005 నుంచి నేనే ఇన్ఛార్జిగా రావడం, మున్సిపల్ ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు జరిగినా అనేక ఎన్నికల్లో మాల్యాద్రి గారి గురించి ప్రయత్నం చేయమని ఎవరో ఒకరు చెప్పడం, ఆయన ఒక నిబద్ధతతో ఇన్ని సంవత్సరాలు యానాది శెట్టి గారితో కలిసి, యానాది శెట్టి గారు 2014 తర్వాత తెలుగుదేశం పార్టీలో వచ్చిన ఆయన ఒక పార్టీతో కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో వెళ్ళారు. వేణన్న చెప్పినట్టు అంటే నవ్వుతూనే చెప్పాడు, మాకు బద్ద శత్రువు అని. నేను కూడా 2009లో ఈ కాలనీలోకి వస్తే రానీలే నన్ను. నా మిత్రుడు గారం శెట్టి వేణుగోపాల్ ఇంట్లో టీ తాగిపోతేనే పెద్ద గర్వమైంది కాలనీలో. సుబ్బానాయుడు నేను వచ్చి అక్కడేదో సుబ్బానాయుడికి నాకు నేరుగా కూడా పరిచయం లేదు. వీళ్ళ సోదరులు సుబ్బానాయుడికి ఫైనాన్స్ పరంగానే ఏదో కొంత సంబంధాలు ఉంటే వచ్చారు ఇద్దరు మాట్లాడి. కాలనీలో ఏంటంటే అంత పట్టుదల ఎన్ఆర్ శెట్టి గారు కానీ అన్న కానీ అందరూ కూడా సంతోషం. ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని కృష్ణారెడ్డి గారికి వారికి ఉన్న సంబంధాలు, పరిచయాలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు ఎంపీగా పోటీ చేస్తున్నారు, వారికి సహకరించాలి అనేటువంటి ఆలోచన. ఎందుకంటే సమయం లేదు, ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు ముగించాలి కాబట్టి గత ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో మోసం చేశారు. అలేఖ్య గారికి మోసం జరిగినా తెలుగుదేశం పార్టీ ఆదరించి ఎమ్మెల్యేగా ఓడిపోయాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అనుభవజ్ఞుడు యానాశెట్టి గారి కుటుంబానికి అవకాశం ఇస్తే నగరాన్ని అభివృద్ధి చేయొచ్చని అందరం కూడా కలిసి అల్లెల్లి గారికి చైర్మన్ ఇచ్చాం, అన్నీ చేశాం. యానాశెట్టి గారు ఎప్పుడూ చెప్తుండేది, రవిచంద్ర ఎప్పుడు ఏమడిగినా వారం లోపల శాంక్షన్ తెచ్చిచ్చావయ్యా, నా జీవితంలో నేను బాగా అభివృద్ధి చేశానని అనుకునేవాడిని. అనేక మంది ఎన్ఆర్ రెడ్డి గారు, పార్వతమ్మ గారు అందరితో కలిసి నా కూతురికి అవకాశం వచ్చింది, అన్ని లక్షణంగా శాంక్షన్స్ ఇచ్చారని సంతోషంగా చెప్పేదాన్ని. కానీ కావలి పట్టణంలో ఎంత రాష్ట్రం అంతా అర్బన్ ఏరియాలో తెలుగుదేశంకు మద్దతు ఇస్తే కావలి ఒక్కటే రాష్ట్రంలో 13 జిల్లాల్లో కావలి పులివెందుల తర్వాత కావలిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. దానికి ఒకే ఒక నినాదం ఎంచుకున్నాడు స్థానిక శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, నేను స్థానికుణ్ణి, నేను స్థానికుణ్ణి. ప్రతి ఒక్కరికి కావలి పట్టణం నుంచి ఇప్పటి వరకు ఎవరు శాసనసభ్యులుగా కాలేదు, ఒక అవకాశం ఇవ్వమని కూడా కోరాడు ఆయన. వాస్తవమే, బత్తిన రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి అల్లూరు వాళ్ళు, జలదంకి వాళ్ళు, కొండాపురం వాళ్ళు, లేకపోతే నెల్లూరు నుంచి మాగుంట పార్వతమ్మ గారు వచ్చారు. 1952 నుంచి ఆ 48 సంవత్సరాలు, ఈ 23 సంవత్సరాలు, 70 మొత్తం అంతా 75 సంవత్సరాల్లో ఎవరైనా ఇంత అరాచకం, కావలికి ఇంత నష్టం చేసిన ఎమ్మెల్యేలు ఎవరైనా ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. జలదంకైనా, కొండాపురంలో నుంచి పాతలపల్లి వెంగళరావు గారు వచ్చినా, కొండపనాయుడు గారు వచ్చినా, జమ్మలపాలెం నుంచి లేదా యానాది రెడ్డి గారైనా, లేదా వేణుగోపాల్ రెడ్డి గారైనా, కృష్ణవర్ధన్ రెడ్డి అయినా, మస్తాన్ రావు గారైనా, లేదా పార్వతమ్మ గారైనా, ఈ కావలి పట్టణం వేణని చెప్పినట్లు 42,000 అంకణాలు, 42,000 అంకణాలు ప్రభుత్వ భూములు ఆక్రమించి దాదాపు 87 నుంచి 100 ఎకరాలు, 42,000 అంకణాలు కాలువ పారుపోతుంది, శ్మశానాలు, గుంటలు, రెవెన్యూ స్థలం, ఇరిగేషన్ స్థలం, పంచాయతీరాజ్ స్థలం, మున్సిపాలిటీ పుట్టినప్పటి నుంచి 50 సంవత్సరాల్లో 50 సంవత్సరాలు మున్సిపాలిటీకి ఇచ్చిన ఆస్తులు ఏమైపోయినాయో ఆలోచించాలి. కావలి పట్టణం, కావలి పట్టణానికి ఎమ్మెల్యే ఒక్కసారి అవకాశం అని చెప్పిన ఆయనకి దారుణమైనటువంటి పరిస్థితి కావాలి.
కావలి కనక పట్టణం కాదు, వరద పట్టణం. మొట్టమొదట ఈ జిల్లాలో మునిగిపోయే మున్సిపాలిటీ ఏదంటే కావలి మున్సిపాలిటీ. చిన్న వాన వచ్చిన ఒక్క ట్రైన్ లేదు, ఒక్క కాలువ లేదు. వర్షం వస్తే నీళ్లు పోయేదానికి ఎక్కడి నుంచి సముద్రంలో పోతాయో ఆలోచించండి. అమాయకుడే, నెమ్మదస్తుడే, ఏమీ తెలియని అని అందరూ నమ్మారు. ఏమైంది? ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్లన్నీ సాగిలపడి అధికారుల్ని, నేను 25 సంవత్సరాలు అధికారం చూసా, ప్రతిపక్షం చూసా. ఇంత విచ్చలవిడి అధికార దుర్వినియోగం. శివారెడ్డి అని ఉన్నాడు కమిషనర్, ఏమి లేకపోతే లాస్ట్లో పారేసే పకోడా కూడా ఎత్తుకొని పోయిన నీచుడు మున్సిపల్ కమిషనర్ శివారెడ్డి. ఏమంటే ఆ రోజు వాడి కాడ 20 రూపాయలు లేదంటే పారేసే పకోడా అయినా అని చెప్పేటువంటి కమిషనర్లు పనిచేశారు. ఎవరున్నా అట్లాంటి ఆయనకి ఈరోజు మళ్ళీ అవకాశం ఏమని కోరుతున్నారు. వేణన్న మా మీద కోపంతో మా పెద్దన్న ప్రతాప్ రెడ్డిని మొదటిసారి విష్ణువర్ధన్ రెడ్డి గారు వేణన్న అందుకే చెప్పా, ఈ పాపంలో నీకు భాగస్వామ్యం ఉంది, నువ్వు నీతి పరుడివి, నిజాయితీ పరుడివి, ఈ కావలి పట్టణాన్ని అభివృద్ధి చేశాడు వేణుగోపాల్ రెడ్డి గారు. కానీ ఒక మాయలో పడి 14లో అవకాశం ఇచ్చాడు, 19లో మరొకరు సహకరించి అవకాశాలు ఇచ్చారు. అందుకనే ఎక్కడి నుంచి కావలి రూరల, బోగోల, జలదంకి, బ్రాహ్మణ కాక, జమ్మలపాలెం అనేది కాదు. ఇక్కడ ఎవడు సేవకుడు ఉంటాడు, ఎవడు ప్రజల కోసం ఆలోచిస్తాడు, వారిని మీరు ఎన్నుకోండి. అందుకే చెప్పా, ఈ కావలి పట్టణంలో అది వైకాపానా ఇంకొకరు అనేది నేనేదో కక్ష సాధింపుకో దానికోసం కాదు. ఈ కావలి పట్టణం వరద పట్టణంగా మారబోతుంది. కావలి పట్టణంలో ఉన్న 1,00,000 జనాభాని కాపాడుకోవాలంటే కృష్ణారెడ్డి గారిని వేదిక నుంచి కోరుతున్నా, ఈ కావలి పట్టణం తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని ఎంత అభిమానిస్తున్నారో, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎమ్మెల్యే చేసిన అరాచకాలకు వ్యతిరేకంగా మీ మీద నమ్మకంతో మాల్యాద్రి గారు చెప్పారు, 2011-12లో ఈ బృందావనం కాలనీ డాక్యుమెంట్స్ లో మీరు చేసిన సహాయానికి ఈ రోజు మేము మద్దతు ఇస్తున్నాము. ఈ కావలి పట్టణాన్ని కాపాడే బాధ్యత తీసుకోమని, ఎన్ని కష్టాలైనా, ఈ అవినీతి పరుల్ని ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ కావలి పట్టణంలో జరిగిన అక్రమాలని బయటకు తీసి పట్టణాన్ని రక్షించాల్సిన బాధ్యత కృష్ణారెడ్డి గారి మీద ఉంది. దానికి మనందరం అండగా నిలిచి దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత. ఎవరైనా ఇబ్బంది పెట్టాలనో, ఎవరైనా వేధించాలనో, ఎవరి వ్యాపారాలను దెబ్బకొట్టాలనో కాదు. ఈ కావలి పట్టణాన్ని ఒక మోడల్ మున్సిపాలిటీగా చేయాలని యానాశెట్టి గారు మేము ఓ నిర్ణయం తీసుకున్నాం. వేణన్న ఎన్నికల్లో మాకు వ్యతిరేకంగా చేశారు, కానీ వేణన్న ఫోన్ చేశారు, అన్నా 50 సంవత్సరాలు అవుతున్నాయి, మీరు ఫేజ్ 1 డ్రింకింగ్ వాటర్కి మీరు యానాశెట్టి గారు కాంగ్రెస్ అయినా మీరు తెలుగుదేశం అయినా చేశారు, ఏదన్నా సలహాలు ఇవ్వమంటే అడిగారు. ఎక్కడెక్కడో ఈ మున్సిపాలిటీకి ఈ నియోజకవర్గంలో పనిచేసిన వాళ్ళందరినీ పార్వతమ్మ గారిని అడిగాం, పెద్దలందరినీ అడిగాం సలహాలు ఇవ్వమని, మహిళా రెడ్డి గారిని అడిగాం మున్సిపల్ మంత్రిగా పనిచేశారని, ఆనం రామనారాయణ రెడ్డి గారిని అడిగాం కావలి పట్టణాన్ని ఒక మోడల్గా చేయాలి. అయింది మోడల్గా. ఈ రాష్ట్రంలోనే అక్రమ లేవు.
సైకిల్ గుర్తుకేసి కావలి ఎమ్మెల్యేగా మీరు గెలిపించాలా, అంటే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించమని కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, ప్రస్తుత ఎమ్మెల్యే మీ పరిస్థితులు ఏందో మీ అందరికీ కూడా తెలిసి, చాలా మంది ఎఫెక్టెడ్ పర్సన్స్ కూడా ఉంటారు ఇక్కడ నా ముందే. నేను వినింది చాలా మంది ఎఫెక్ట్ అయ్యారని కూడా. అదే రకంగా ఇప్పుడు ఎంపీగా వచ్చిన క్యాండిడేట్ కూడా నాది క్లీన్ చిట్, ఆయనది ఛార్జ్ షీట్, గుర్తుపెట్టుకోండి అది. సో మీ అందరూ గుర్తుపెట్టుకొని ఓటు కూడా ఆలోచించుకొని, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నేను రెండు పదాలు ఇప్పుడు వాడింది, నాది క్లీను, ఆయనది ఛార్జ్ షీట్. సో మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది, మంచి వ్యక్తులకి ఓటేయండి, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. రెండోది అభివృద్ధి అని మీరు చూడాలంటే మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలి. అది చేయగలిగితేనే మీ అందరికీ కూడా మంచి రోజులు వస్తాయి ముందుకి. ఎందుకంటే అభివృద్ధి చూస్తారు. కావలి పట్టణం ఏ పరిస్థితిలో ఉందంటే మీకు పోర్టు దగ్గర, రైల్వే ట్రాక్ పక్కనే ఉన్నారు, నేషనల్ హైవే మీ ఊరు పక్కనే ఉంది. ఈ మూడు కూడా మీకు చాలా అడ్వాంటేజ్. అసెట్ అనండి, ఏదైనా అనండి. అభివృద్ధికి కావలి ఎక్కడికో వెళ్ళిపోవాలి, కానీ ఆ పరిస్థితులు కనపడటం లేదు. రేపు మన గవర్నమెంట్ వస్తే కావలి పట్టణం ఎక్కడికో వెళ్ళిపోద్ది. మీ అందరినీ కోరుకునేది అది ఒక్కటి మనసులో పెట్టుకొని మనందరం కలిసి రేపు చంద్రబాబు నాయుడిని గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మీ అందరినీ కూడా ఉంది.
I think time out చూపిస్తున్నారు. ఎనీవే, అందరికీ నమస్కారం. మీ అందరూ ఓట్లు ఖచ్చితంగా వేస్తారని అనుకుంటున్నాను.
సర్వీస్ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా ఆ సేవాభావం ఉందని కాబట్టి ఈరోజు నేను రాజకీయాల్లో చాలా ముందుకు దూసుకుపోతున్నాను. ముఖ్యంగా నా ఫ్యామిలీ సపోర్ట్, అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అందరూ నన్ను ఆహ్వానించి వారందరూ కూడా నా సహకరిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో ముందు ఉన్నా. ఈరోజు ఈరోజు నాన్నగారి గురించి అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు ఆయనకి నివాళులర్పించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకున్నాం. ఆయన ఆశీస్సులు మనందరికీ ఉంటాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి, నాన్నగారికి ఆయన చివరి కోరిక అని చెప్పని అనాలంటే బాధగా ఉంది. ఖచ్చితంగా కృష్ణారెడ్డి అన్న ఎమ్మెల్యే అని చెప్పని మాకు ఎప్పుడో తెలుసు. ఖచ్చితంగా మనం పని చేయాలమ్మా, ఖచ్చితంగా కృష్ణారెడ్డి గారిదే టికెట్ అని చెప్పని తెలుసు. నాన్నగారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి, సంక్షేమం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకొని తెలుగుదేశం పార్టీ కావలి పట్టణంలో 40 వార్డులకు గాను ప్రతి ఒక్కరు కూడా అన్ని వార్డులు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకొని తెలుగుదేశం పార్టీ అత్యంత మెజార్టీగా కావలి నియోజకవర్గం గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మా మహిళలు ముఖ్యంగా ఆర్యవైశ్యస్లో ముఖ్యంగా మహిళలు అసలు ముందు గడప దాటరండి. అట్లాంటిది ఈరోజు మహిళలు కూడా అందరూ ముందుకు వచ్చి పార్టీకి మద్దతు ఇస్తున్నారంటే మనందరం గ్రహించుకోవాలి. ఇకపోతే ఇక్కడ ఈ వేదిక అందించిన పెద్దలందరూ కూడా అందరూ ఒక్కొక్కరు మాట్లాడాల్సి ఉంది. పెద్దలు గౌరవనీయులు కందుకూరి సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.